Devara cinema గురించి నేనేమనుకుంటున్నానంటే పర్టికులర్గా మీకు ఒకటే చెప్తున్నా, నాకు తెలిసినంతవరకు అయితే తన కెరియర్ ఒక లాట్ ఆఫ్ కెరియర్ అనుకుంటా, మరి 15 years above ఉంటుంది మేబీ. ఎందుకంటే చిన్నప్పుడే దీపాడు ఆయన. అతని కెరియర్లో ఎన్నో బాంబ్ బ్లాస్ట్లు, ఒక 25 ఏళ్ళకే సాంబా కానీ ఆది కానీ ఎన్నో చేశాడు, 23 ఏళ్ళకే ఆది కానీ చేశాడు. అది ఒక స్టార్ హీరో అంతలా అటెంప్ట్ చేశాడు. ఎందుకంటే ఒక స్టార్ హీరో చేయాల్సిన సినిమాలు అవి. యాక్చువల్ చెప్పాలంటే అంత పర్టికులర్ ఒక షార్టేజ్ అంటే ఒక చిన్న ఏజ్లో అంత పెద్దగా అంత భారీగా ఇచ్చాడంటే అతని కెరియర్లో ఇప్పుడు యూనివర్సల్లో యూనిక్ కంటెంట్లు తీసుకున్న త్రిబుల్ ఆర్ మీకు తెలిసిన విషయం అంత ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో అది. ఇది మల్టీ స్టారర్గా తీశారు అది పర్టికులర్గా. అటువంటి సినిమా ఒక బ్లాక్ బస్టర్, ఒక దాన్ని ఏమో నేషనల్ అవార్డు వచ్చింది, నెక్స్ట్ ఏంటంటే ఆస్కర్ అవార్డు వచ్చింది, ఒక సాంగ్ అని ఆస్కర్ అవార్డు వచ్చింది. కానీ ఏంటంటే అతని యొక్క పెర్ఫార్మెన్స్కి మళ్ళీ ఆది కానీ సాంబా కానీ ఎప్పుడు ఎవర్ గ్రీన్ హిట్ అది. నిజం చెప్పాలంటే సాంబా ఫ్లాప్ అయినా ఆది పెద్ద బ్లాక్ బస్టర్ అయినా అది ఒక ఎవర్ గ్రీన్ హిట్ కాబట్టి దానికి ఒక 3-4 టైమ్స్ మనం మాట్లాడుకున్న విషయం మాట్లాడుకుంటే ఈరోజు యూనివర్సల్ అంటే అతను ఒక పాన్ ఇండియా లెవెల్లో గ్లోబల్లో కూడా అతని పేరు ఉంది, అట్లీస్ట్ ఎంతో కొంత పేరు ఉంది కాబట్టి ఈరోజు ఆ గ్లోబల్లో కూడా త్రిబుల్ ఆర్ మించి ఒక 1 ఇంచ్ పైనే ఉందన్నమాట. ఇప్పుడు దేవర షార్ట్స్ కానీ గ్లిమ్స్ కానీ చూసుకుంటే పర్టికులర్గా నాకు తెలిసినంత వరకు అయితే దాన్ని ఏమంటారు బీచ్ సీన్స్ అయితే నాకు ఎక్స్ట్రాడినరీ అనిపించింది. అది ఒక హైలైట్ సీన్స్ అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఇండియన్ షేక్ చేసే విధంగా అయితే నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఈ సినిమా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒక పెద్ద బ్లాక్ బస్టర్, ఎందుకంటే అతని కెరియర్లో ఇది ఒక పెర్ఫార్మెన్స్ పరంగా కానీ దేని పరంగా చూసుకున్నా సరే ఒక యమదొంగ చూసాం కానీ దాన్ని డబల్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెర్ఫార్మెన్స్ పరంగా హైలైట్స్ మనకేంటంటే ఒక షార్ట్స్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా ఇన్డెప్త్ మైండ్ పెట్టి ఇన్డెప్త్ నాలెడ్జ్ పెట్టి తీసారేమని అనుకుంటున్నాను కొరటాల శివ గారు. మేబీ ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అవుద్దని నేను అనుకుంటున్నాను సోలో హీరోగా.
ఓకే, ఏప్రిల్ 5th release అవుతుంది, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది కదా అక్టోబర్ 10th.
అవునండి, అవును.
మరి దానిపై మీరేమంటారు?
ఎందుకు పోస్ట్ పోన్ అయిందంటే నేను ఇండస్ట్రీ అనేది టెక్నీషియన్గా ఇప్పుడు యాక్టర్గా చేస్తున్నాను, పర్టికులర్ ఇప్పుడు యాక్టర్గా చేస్తున్నాను. నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను, పెద్ద సినిమాలు చేస్తున్నాను. నాకు కూడా అంత 1 minute scene పడడమే కష్టంగా ఉంది పెద్ద హీరోలతో. పర్టికులర్ చేస్తున్నాను కూడా, చేశాను కూడా కొంతమంది హీరోలతో, చిన్న హీరోలతో, పేరున్న హీరోలతోనే. కానీ కాకపోతే ఏంటంటే పర్టికులర్గా ఏంటంటే ఎందుకు పోస్ట్ పోన్ అవుతుంది కూడా మీకు రీజన్ కూడా చెప్పాలి. ఎందుకంటే అంత హైలైట్స్, అంత గ్లిమ్స్ అంత మీరు చూశారు కాబట్టి అది ఓవరాల్గా ఏంటంటే విఎఫ్ఎక్స్ కానీ, నెక్స్ట్ ఏంటంటే దాని యొక్క ఎస్ఎఫ్ఎక్స్ కానీ, దాని యొక్క ఇన్డెప్త్ సీన్స్ కానీ ఏంటంటే ఎక్కడ కట్ చేయాలి ఎక్కడ ఏంటనేది రీషూట్ లేకుండా వాళ్ళ బడ్జెట్ ఎక్కడ కూడా పోకుండా ఏంటంటే పర్టికులర్ మూమెంట్గా తీసుకుని ఏంటంటే ఒక మూమెంట్లో ఏంటంటే పర్టికులర్గా షెడ్యూల్ వేసుకొని వాళ్ళు ఆయా సమయాల్లో ఏంటంటే తీయడం అనేది జరుగుతుంది కాబట్టి అందువలన ఏంటంటే డేట్ పోస్ట్ పోన్ అనేది జరుగుతుంది.
పోస్ట్ పోన్ చేయడం వల్ల నష్టం ఏమైనా జరుగుతుంది అంటారా?
పోస్ట్ పోన్ చేయడం వలన ఏంటంటే ఆడియన్స్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్ కొద్దిగా ఇంకా పెరుగుతుంటాయి. పోస్ట్ పోన్ చేయడం వల్ల ఎక్కడ నష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఏంటంటే ఇప్పుడు పోస్ట్ పోన్ జరగకపోయింది అనుకో పొరపాటున ఇప్పుడు పుష్ప 2 అనేది రీషూట్ పెడుతున్నారు. ఎందుకంటే దాదాపు 50 కోట్ల వరకు లాస్ అయిపోయారు. వాళ్ళకి పెద్ద విషయం ఏం కాదు 50 కోట్లు అంటే. పుష్పకి ఎంతో భారీ బడ్జెట్లో లాగారు, ఎందుకంటే వాళ్ళకి విషయం కాదు. కాకపోతే అంటే ఆ 50 కోట్లు కూడా పోకుండా ఉండాలంటే పర్టికులర్ ప్లాన్ అనేది ఉంటుంది అనమాట. మీకు అర్థమైందా?
ఇది 2 పార్ట్లుగా రాబోతుంది అంటున్నారు, మరి దానిపై ఏమంటారు?
అందువలన దానిపై నేను ఏమంటానంటే రెండు పార్ట్లుగా రావడం అనేది మంచిదే. ఎందుకంటే రెండు పార్ట్లుగా అనేది ఈ రోజుల్లో ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో యూనివర్సల్గా తీసిన ఏ కంటెంట్ కూడా ఏంటంటే రెండు పార్ట్లుగా తీస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీకు మొన్న ఈగలు వచ్చింది, ఈగలు 2 వస్తుంది. ఆ తర్వాత ఇందాక నేను డైరెక్టర్ గారిని నేను కలిశాను, కార్తిక్ ఘట్టమనేని గారిని, చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఈ సమయంలో.
ఓకే.
ఇలా ఏంటంటే మీకు కొన్ని యూనివర్సల్ కంటెంట్లు ఇప్పుడు బిచ్చగాడు వచ్చింది, బిచ్చగాడు 2 వచ్చింది. ఇలా ఏంటంటే వాళ్ళు ఫస్ట్ పార్ట్ అనేది గెస్ట్ చేయరండి. ఇప్పుడు సలార్ వచ్చింది, ఇప్పుడు సలార్ పార్ట్ 2 అంటున్నారు, కేజీఎఫ్ వచ్చింది, కేజీఎఫ్, ఇవేంటి యూనివర్సల్ కంటెంట్స్ అనమాట. ఇవి పార్ట్ 1 పార్ట్ 2 అనేది పక్కా ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే కన్క్లూజన్ అనేది పెడతారు. ఎందుకంటే కంటెంట్ అనేది మొత్తం ఒక బయోపిక్ తీసిన తర్వాత కానీ ఒక ఇన్డెప్త్ పెట్టిన ఏ మూవీ అయినా సరే పార్ట్ 1 పార్ట్ 2 పక్కా ఉండాల్సిందే.
ఓకే, ఓవరాల్గా ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ రేంజ్ ఏ రేంజ్లో ఉండబోతుంది అంటారు?
ఓవరాల్గా మీరు మంచి క్వశ్చన్స్ అడుగుతున్నారండి బ్యాక్లో ఉండి, నాకు నచ్చింది మీ యొక్క అడిగే విధానం నాకు నచ్చింది. పర్టికులర్గా నేను సినిమా వాడిని అయినా సరే సినిమా గురించి ఎంతో చెప్పాలని ఒక తపనతో ఉంటాను నేను. ఓవరాల్గా అయితే నాకు తెలిసి ఈసారి గ్లోబల్ లెవెల్ ఏంటంటే అతని మార్క్ ఏంటంటే ఎక్కడైనా ఒక ప్యారిస్లో కానీ ఆయన మార్క్ అక్కడ నైట్ టైం చూస్తే ఆయన ఫోటో పడుతుంది నాకు తెలిసి. అక్కడ ఈ దేవర షార్ట్స్ అనేది అంతలా పడతాయి. మీరు ఇంకా ఆడియన్స్ అనేది ఎక్స్పెక్టేషన్ ఇంకా ఎక్కువ పెట్టుకోవాలని నేను అనుకుంటాను నేనైతే.
Okay, thank.